అయ్యా మొగోళ్ళ ఖాతాల్లో వేస్తే పొద్దున వేస్తే సాయంకాలానికి ఖర్చు పెట్టేసి ఇంటికి పోతారు. అదే మహిళల ఖాతాల్లో వేస్తే వారు కుటుంబానికి జాగ్రత్తగా. చంద్రబాబు నాయుడు గారి అధికారంలోకి వస్తే మనకుండే పథకాల్లో సగం పథకాలు పోవడం ఖాయమని కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా మహిళల మీద నమ్మకంతో ఉన్నారు ఆయన. కారణం, మహిళల ఖాతాల్లో అన్ని పథకాలు కూడా వారి ద్వారానే వేశారు. ఒకరోజు మేమందరం కూర్చున్నప్పుడు మేము మాలో ఎవరో ఒక ఆయన అడిగాడు, సార్ మీరు అన్నీ మహిళల ఖాతాల్లో వేస్తున్నారు, మగోళ్ళు కొంత బాధపడుతున్నారు అని అన్నారు. అప్పుడు ఆయన చెప్పిన సమాధానం, అయ్యా మగోళ్ళ ఖాతాల్లో వేస్తే పొద్దున వేస్తే సాయంకాలానికి ఖర్చు పెట్టేసి ఇంటికి పోతారు. అదే మహిళల ఖాతాల్లో వేస్తే వారు కుటుంబానికి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకొని వాళ్ళ పిల్లల భవిష్యత్తుకి ఉపయోగపడుతుంది అని ఆయన చెప్పినప్పుడు అందరం కూడా ఎంతో సంతోషించాం. ఈరోజు మీరు అందరికి కూడా తెలుసు, అనేక సంక్షేమ కార్యక్రమాలు మీ ద్వారానే జరుగుతూ ఉన్నాయి, అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి ఒక పక్క, ఇంకొక పక్క నాడు నేడు కింద స్కూళ్ళన్నీ కూడా మనం అభివృద్ధి పరుచుకున్నాం. అమ్మఒడి అనే కార్యక్రమం పెట్టాం, గోరుముద్ద అనే కార్యక్రమం పెట్టి పేద పిల్లలందరూ కూడా చక్కగా ఇంగ్లీష్ మీడియంలో చదువుకొని అభివృద్ధి చెందాలి అనే కార్యక్రమంలో ఈరోజు ముందుకు పోతూ ఉన్నాం. అదే ఆరోగ్యపరంగా కూడా ప్రతి హాస్పిటల్లో కూడా ఖాళీగా ఉన్న డాక్టర్ పోస్టులన్నీ కూడా భర్తీ చేయడం జరిగింది. విలేజ్ క్లినిక్లు పెట్టుకున్నాం, మన అర్బన్ క్లినిక్లు పెట్టుకున్నాం, ఆరోగ్యశ్రీ పెంచుకున్నాం, ఇట్లా అనేక కార్యక్రమాలు చేసుకుంటూ పోతూ ఉన్నాం. ఈరోజు పెన్షన్లని మూడు వేలకు తీసుకొచ్చాం. రాబోయే రెండు మూడు సంవత్సరాల్లో దాన్ని నాలుగు వేలకు కూడా తీసుకోబోతూ ఉన్నాం. కాబట్టి మీరందరూ కూడా ఒక్కసారి ఆలోచించండి, మనకు మేలు చేసే ప్రభుత్వం, మేలు చేసే ముఖ్యమంత్రి కావాలన్నా పద్నాలుగు సంవత్సరాలు పరిపాలించి చెప్పిన కార్యక్రమం ఒక్కటి కూడా చేయని చంద్రబాబు నాయుడు కావాలన్నా ఒక్కసారి మనస్ఫూర్తిగా మనసు విప్పి ఆలోచించాలని సోదరిమణులను ముఖ్యంగా కోరుకుంటూ ఉన్నాం. ఒకవేళ పొరపాటున కానీ చంద్రబాబు నాయుడు గాని అధికారంలోకి వస్తే మనకుండే పథకాల్లో సగం పథకాలు పోవడం ఖాయమని కూడా వాలంటరీ వ్యవస్థను తీసేస్తానన్నాడు. పథకాలు ఇన్నెందుకు వేయడం, పేదవాళ్ళకి ఎంత దోష పెడుతున్నారని గత అనేక సార్లు సభల్లో మాట్లాడాడు. దోష పెట్టడం ఏముంది, పేదవాళ్ళకి ఆర్థికంగా సహాయం చేస్తే వాళ్ళు అభివృద్ధిలోకి వస్తారు. వాళ్ళు అభివృద్ధిలోకి వస్తే దేశం అభివృద్ధి అవుద్ది, గ్రామాలు అభివృద్ధి అవుతాయి, మన జిల్లా రాష్ట్రం అభివృద్ధి అవుద్ది. కాబట్టి మీరందరూ కూడా దాన్ని దృష్టిలో పెట్టుకొని ఇటు అసెంబ్లీకి నన్ను, పార్లమెంటుకి విజయసాయిరెడ్డి గారిని, మన ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారిని మీరు మనస్ఫూర్తిగా ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ పేరు పేరున కోరుకుంటూ.